మోటార్లు గాలినాయా? పంటలు ఎండినాయా? ఎక్కడన్నా బావుల పూడికతీత ఉన్నదా? ఇవాళ మీరు రాగానే ఎందుకైనా ఇవన్నీ? ఇవాళ నట్టేట ముంచినారు ఈ రాష్ట్ర రైతాంగాన్ని. రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్.
ఏమే హరీష్ రావు, నీ ప్రభుత్వం కోల్పోయిన వెంటనే మతిస్థిమితం పోయిన మాటలు మాట్లాడుతూ, కొవ్వెక్కిన మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. రైతులకు పంటలు ఎండిపోతున్నాయని చెప్తున్నావు, ఇవాళ పూడిక తీసే పరిస్థితి వచ్చిందన్నావు, ఇవాళ బోర్లు ఎండిపోతున్నాయని చెప్తున్నావు. వర్షాలకు పంటలు ఎండిపోవడానికి ఏమైనా సంబంధం ఉందా? భూమికును ఆకాశానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా? బుద్ధి ఉన్న మాటలు మాట్లాడుతున్నావా, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావా? నీవే అన్నావు కదా, నీ మామ అన్నాడు కదా, కాళేశ్వరం తోటి రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పంటలు పండిస్తాము, నీరు అందిస్తామని చెప్పిన వెలవలు ఇవాళ నీరు ఎక్కడ ఉంది? కాళేశ్వరంలో లక్ష కోట్ల రూపాయలు అవినీతి చేసింది, ఆ వాటర్ ఎక్కడున్నాయని ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు వందల యాభై ఉన్న డిఏపి పదమూడు వందల యాభై చేసిన విధవలు మీరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఎనిమిది వందలు ఉన్న పొటాష్ పద్దెనిమిది వందలు చేసింది మీరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు దాన్ని రైతులను మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వచ్చిందంటే ఓర్వ లేకుండా మీరు మాట్లాడుతున్నది మీరు. బిడ్డ హరీష్ రావు, మీకు మొన్ననే తగిన బుద్ధి చెప్పారు, మూడు నెలలు గడవలేదు, మళ్ళీ పార్లమెంట్ లో ఒక్క సీటు కూడా గెలవకుండా మళ్ళా బుద్ధి చెప్తారు ప్రజలు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రైతులు బుద్ధి చెప్పే పరిస్థితి మీ మీకు ఉంటుందని ఈ సందర్భంగా హరీష్ రావును హెచ్చరిస్తున్నాం.